సండే అంటే చాలు ఆల్మోస్ట్ ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి మన పనులు కూడా తొందరగా అవ్వవు, ఇంట్లో పని కూడా తొందరగా అవ్వనే అవ్వవు అనమాట. తిన్నవి తిన్నవి ఉంటాయి, ఇల్లంతా ఎక్కడిదక్కడే ఉంటుంది. ఇక అడ్జస్ట్ అవ్వాల్సిందే. సండే అయితే ఈవినింగ్ అనమాట. పిల్లలతో కొంచెం అలా మాట్లాడుకుంటూ ఇక్కడ పిల్లలది క్యాలెండర్ చూపిస్తున్నాను. వాళ్ళు అప్పుడు ట్వంటీ ట్వంటీలో పిల్లలైతే ట్యూషన్ వెళ్ళేవాళ్ళు అనమాట, ఏ ప్లస్ స్టడీ ట్యూషన్. వాళ్ళు క్యాలెండర్ చేసి ఇచ్చారు. అది ఇప్పటికీ దాచిపెట్టుకున్నాము, పిల్లలు ముద్దుగా ఉన్నారనేసి. ఇంకా నాకు కూడా కొన్ని సారీస్కి ఫాల్స్ కావాల్సినవి ఉండే. నేను ఏంటంటే ఎక్స్ట్రా కొన్ని ఎక్కువ తీసుకుంటాను, కానీ అవసరం ఉన్నప్పుడే కలర్స్ మనకు దొరకవు అనమాట. అందుకనేసి కొన్ని తీసి వాటర్లో వేసుకున్నాను. ఈ అల్లం గోల ఏంటంటే ముందు రోజు మిక్సీ పట్టాను, మీకు ముందు వీడియోలో షేర్ చేసి ఉంటాను. అసలు మా మిక్సీ పాడయ్యి అసలు సరిగ్గా అవ్వలేదన్నమాట, మిక్స్ అవ్వలేదు. అందుకనేసి అమ్మ దగ్గరికి చిన్న మిక్సీ బౌల్ తీసుకొచ్చి మిక్సీ పట్టేశాను. ఇంకా నేను నెత్తికైతే మంచి ఆయిల్ పెట్టేసుకొని జుట్టు కూడా వేసుకున్నాను. జుట్టు వేసుకున్నప్పుడు అనిపించింది ఆ జుట్టు విలువేందనేది. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు కట్ చేసుకొని ఇప్పుడు లేదని బాధపడితే ఏం వస్తుంది చెప్పండి, అంతే కదా.